హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే మేము కాళేశ్వర ప్రయాణం ఏ విధంగా జరిగిందో ఈ వీడియోలో ఉంటుందండి. వీడియోని మాత్రం తప్పకుండా చూసేయండి. మన ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మేము కాళేశ్వరంకి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉండాల్సింది ఏంటండి, ఫుడ్. ఎందుకంటే పిల్లలు ఉంటారు కాబట్టి మనం ఒక ప్రయాణం చేస్తున్నామంటే ఏదైనా ఒక ఫుడ్ అయితే దగ్గర ఉంచుకోవాలి. ప్రతిదీ కొనాలంటే కొనలేం కదా, కొన్ని కొన్ని మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తేనే మంచిది. బస్సులోనే కదా, పెద్ద మోసే పని అయితే ఏముండదు కదా. కాబట్టి పిల్లలు తినడానికి స్నాక్స్ అయితే కవర్లో ప్యాక్ చేసి అయితే పెట్టుకున్నాము. కొంచెం రైస్ కూడా ఉండాలి. కాళేశ్వరం మా దగ్గర నుంచి, మహబూబాబాద్ నుంచి మా దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక 4 అవర్స్ జర్నీ పడుతుంది. అప్పటి వరకు మనము తినకుండా, అన్నం తినకుండా స్నాక్స్ మీద అయితే ఉండలేం కదా. కాబట్టి రైస్ కూడా మేము రెడీ చేసుకున్నాం. రైస్, ఆలుగడ్డ కర్రీ రెడీ చేసి పెట్టుకున్నాము. చట్నీ ఆవకాయ పెట్టాం కదా మొన్న, ఆ చట్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. ఇక అన్నీ ప్యాక్ చేసుకొని సర్దుకొని వెళ్ళడమే. 2 బ్యాగ్లను అయితే సెట్ చేసాము. ఒక బ్యాగ్లో మాత్రం బట్టలు పెట్టాము, ఒక బ్యాగ్లో మాత్రం తినే సామాన్లు అయితే పెట్టుకున్నాము. ఇంకా మేమైతే ప్రయాణం స్టార్ట్ చేసినాము. బస్ స్టాండ్కి అయితే ఆటోలో వెళ్ళినాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పటికి టైం వచ్చేసి 6 అవుతుంది మార్నింగ్. అక్కడికి వెళ్ళేసి మేమైతే బస్సు ఎంక్వైరీ దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళి టైమింగ్స్ ఎప్పుడున్నాయి కాళేశ్వరం వెళ్ళడానికని అయితే మేమైతే కనుక్కోవడం జరిగింది. తను చెప్పాడు 7:30కి వస్తుందమ్మా బస్సు, వెయిట్ చేయండి అని చెప్పాడు. 7:30కి అయితే బస్సు వచ్చింది. ఫస్ట్ మనం లాంగ్ జర్నీ చేయాలంటే సీట్ కంపల్సరీ ఉండాలి. సీట్లు అయితే దొరికినాయి కాబట్టి నో ప్రాబ్లం మన జర్నీ చేయడానికి. మేమైతే ఇక్కడ 7:30కి స్టార్ట్ అయినాం. మా దగ్గర నుంచి 7:30కి మేము స్టార్ట్ అయితే మేము కాళేశ్వరం ఏరియా దగ్గరలోకి వెళ్ళే వరకు టైం వచ్చేసి అప్పటికి 12:30 అయింది. అంటే ఇలా చాలా టైము, ఎక్కువ టైము, మేము ఎక్స్పెక్ట్ చేసిన టైం కంటే ఎక్కువ టైం పట్టింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అన్నట్టు కాళేశ్వరం వెళ్ళడము. ఎప్పుడు వెళ్దాం అనుకున్నా వీలు పడలేదు. ఇక్కడ పుష్కరాలు కదా, ఆ సరస్వతీదేవి అనుగ్రహం మా బాబుకు ఉండాలని కంపల్సరీ వెళ్ళాలి అనేసి అయితే మేమైతే వెళ్తున్నాము. కొంతమంది వెళ్ళి దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యి వచ్చేవాళ్ళు ఇక్కడ మంచి చెట్ల కింద ఆగి వంటలు చేసుకొని అయితే తింటున్నారు. కథం ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. సండే అవ్వడం వల్ల చాలామంది, లాస్ట్ డే కావడం వల్ల చాలామంది పబ్లిక్ అయితే వచ్చారు. 2 అవర్స్ అయితే ట్రాఫిక్ జామ్ అయింది. ఇక లోపల బస్సులో ఉండలేక అందరు వచ్చేసి రోడ్డు పైన చెట్ల కింద నిల్చున్నారు ఫారెస్ట్లో. ఇక మొత్తానికైతే వెళ్ళిపోయాము. బస్సెస్ దిగే వరకు ఫుల్ పబ్లిక్, చాలా బస్సెస్ అయితే వచ్చాయి, చాలామంది వచ్చారు. ఎండ ఫుల్ ఎండ కొడుతుంది. అక్కడక్కడ వాటర్, కూల్ వాటర్ అయితే గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేసింది. మొత్తానికైతే ఇక మేము ఇక్కడ బస్ స్టాండ్లో దిగిన దగ్గర నుంచి మనకు పుష్కర ఘాట్ వరకు స్కూల్ బస్సెస్ అయితే ఉన్నాయి. స్కూల్ బస్సెస్లోనే ఫ్రీగానే మనకు సర్వీస్ అయితే చేశారు. అక్కడ దిగిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ నది దగ్గరికి వెళ్ళే వరకు 1 కిలోమీటర్ ఉంది. ఈ ఎడ్ల బండి కనుక్కున్నాం ఎంత అనేసి, ఒక్కరికి 100 రూపీస్ చెప్తున్నారు ఒక్కొక్క 1 కిలోమీటర్కి. ఎందుకు మనం మాట్లాడుకుంటే టైంపాస్గా నడుచుకుంటూ వెళ్ళొచ్చు కదా అనేసి అయితే మేము నడక స్టార్ట్ చేసాము. కొబ్బరికాయలు తీసుకుందాము, కొబ్బరికాయలకు పూజ కోసమని కొబ్బరికాయలు ఎంత అని అడిగితే 150 రూపీస్ చెప్పింది ఒక్క కొబ్బరికాయ. అమ్మో, షాకింగ్ అనిపించింది. కానీ ఇప్పుడే కదా వాళ్ళకు కూడా అమౌంట్ వచ్చేది కాబట్టి ఇక తప్పదుగా తీసుకోవాల్సిందేగా. కాబట్టి కొబ్బరికాయ అయితే అటో ఇటో బేరం చేసి 100 రూపీస్కి అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే మేము పుష్కర ఘాట్ దగ్గరికి అంటే నది దగ్గరికి అయితే వెళ్ళాము. నది దగ్గర వ్యూ ఇలా ఉంది, చాలా బాగుంది. కానీ కొంచెం ఎండగా అనిపించింది అంతే. చాలామంది మెయిన్గా ఏంటంటే సరస్వతి పుష్కరాలు కాబట్టి పితృదేవతలకు సమర్పించే వాళ్ళైతే చాలామంది అయితే అక్కడికి వచ్చారు. ఇప్పుడు ఇలాంటి టైంలోనే త్రివేణి సంగమం ఇక్కడ ఉంటుంది కదా, అంటే 3 నదులు గోదావరి, ప్రాణహిత, సరస్వతి, 3 నదులు ఇక్కడ కలుస్తాయి కాబట్టి త్రివేణి సంగమం దగ్గర వాళ్ళ పితృదేవతలకు సమర్పిస్తే వాళ్ళ ఆత్మ శాంతిస్తుందని నమ్మకం. కాబట్టి చాలామంది వాళ్ళే వచ్చిర్రు అందరు. చాలా మే 15 నుంచి స్టార్ట్ అవుతుందంట. మే 15 నుంచి 26 వరకు దగ్గర దగ్గర ఒక 1 వీక్ అన్నట్టు చాలామంది వచ్చేసి వెళ్ళారు. లాస్ట్ డే కాబట్టి ఇంకొంతమంది ఎక్కువైతే వచ్చారు. మేము కూడా పుష్కర స్నానం అయితే చేసాము. పుష్కరాలలో స్నానం చేస్తే మనం చేసిన పాపాలు కొన్నైనా పోతాయని నమ్మకం కాబట్టి చాలామంది ఇక్కడికైతే వస్తారు. 13 ఇయర్స్కి ఒకసారి అయితే ఈ సరస్వతి పుష్కరాలు వస్తాయంట. మళ్ళీ 13 ఇయర్స్కి మళ్ళీ వస్తాయంట. ఇక్కడ మాత్రం సరస్వతి అమ్మవారి విగ్రహం అయితే చాలా హైలైట్గా ఉంది. అందరు అక్కడ కూర్చొని అక్కడ సంకీర్తనలు భజనలు చెప్తున్నారు పక్కన. అక్కడ వినుకుంటూ ప్రశాంతంగా తీరంలో చాలామంది భక్తులు అయితే చాలా సందడిగా రిలాక్సేషన్గా వింటున్నారు. అప్పుడే సీతక్క వస్తుంది సీతక్క వస్తుందని అందరు అంటున్నారు. కొంతసేపు ఇక్కడే వెయిట్ చేసి తనని చూసి వెళ్దాం అనేసి అయితే మేము అక్కడైతే ఉన్నాము. ఓవరాల్గా వ్యూ అయితే ఇలా ఉంది.
ఫైనల్గా మేమైతే ఇక రెడీ అయినాం దర్శనానికి వెళ్దామని. కాళేశ్వరం దగ్గర ముక్తేశ్వర స్వామి అయితే ఉంటాడు కాబట్టి మనం ఇక్కడ పుష్కర ఘాట్ దగ్గర పని అయితే అయిపోయింది. ఇక దర్శనానికి వెళ్దాము, చీకటి అవుతుందనేసి తొందర తొందర మేము వెళ్తున్నాము. ఇక్కడ సాయంత్రము హారతి ఉంటుందంట, అప్పటి వరకు ఉందామని మేము అనుకున్నాము. కానీ అప్పటికే లేట్ అయిపోతే టెంపుల్ మూసేస్తారని అంటే ఇక టకటక మేము ఇక్కడ నుంచి ఆలయం దగ్గరికి అయితే వెళ్ళాము. ఇది ఆలయం దగ్గర. ఇక్కడ శివుడు చూడండి ఎంత చక్కగా ఉన్నాడో. ఒక్క 15 మినిట్స్లో టెంపుల్ క్లోజ్ అవుతుందని హడావిడిగా అందరు వెళ్తున్నారు. మేమైతే చాలా కంగారు పడ్డాము, ఇంత దూరం వచ్చి దేవుడి దర్శనం చేసుకోకుండా ఎలా వెళ్తాము అనేసి. మొత్తానికైతే ఇక దేవుడు మా యందునున్నాడు. ఎందుకంటే దేవుని చూడాలన్న సంకల్పం మనది గట్టిగా ఉంటే, ఆ దేవుడి దయ ఉంటే మనం తప్పకుండా దేవుని దర్శనం చేసుకుంటాము. అప్పటికే ఒక 2 మినిట్స్లో క్లోజ్ అవుతుందని అన్నారు. ఇక చూడండి పరిగే పరుగు, అందరం అయితే టక్క టక్క వెళ్ళేసినాము. వెళ్ళేసి మొత్తానికైతే అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. టెంపుల్ అంత బాగా అలంకరణ చేశారు. కానీ ప్రోటోకాల్ పెడతారమ్మా, మీరు తొందర వెళ్ళిపోండి, మినిస్టర్స్ వస్తున్నారు, ఫొటోస్ అయితే వీడియోస్ అయితే తీయొద్దమ్మా అని చెప్పారు. అయినా కానీ ట్రై చేశాను నేను. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఆ ముక్తేశ్వర స్వామిని అయితే రెండు కళ్ళతో చూడడానికి చాలా సంతోషం అనిపించింది. దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. చేసుకొని ఇక గుడి ఖాళీ అయిపోతుంది అప్పటికే. ఇంకా విఐపీస్ వస్తున్నారు, మీరు తొందర వెళ్ళిపోవాలమ్మా అని మైక్లో అనౌన్స్మెంట్స్ అయితే ఇస్తున్నారు. మొత్తానికైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వీడియో నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.